kcrకు కాంగ్రెస్ నాయకులకు ఉన్న వ్యత్యాసం ఏందనేది ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ముఖ్యంగా kcr గురించి చెప్పాలంటే kcr ప్రజానాయకుడు. kcr తొలిదశ ఉద్యమము ప్రారంభమైన దశలో అతను యువకుడు. ఆ యువకుడి ప్రభావం అనేది తెలంగాణ ప్రాంతం పైన ప్రేమాభిమానాలు చూరగొనడానికి అతని జీవితంలో తొలిదశ ఉద్యమం అనేది ఒక బీజం వేసింది. అందువల్ల స్వయంగా kcrకు తెలంగాణ ప్రాంతం మీద ఉన్న ప్రేమాభిమానాలు అనేవి ఏ ఇతర రాజకీయ నాయకునికి ఉండవు. మిగతా వాళ్ళంతా ఉద్యమము తొలిదశ ఉద్యమము మలిదశ ఉద్యమంలో కొద్ది కొద్దిగా నాలెడ్జ్ ఉండి kcrను విమర్శించడం తప్ప, kcrపై దుమ్మెత్తిపోయడం తప్ప వాళ్ళకి పెద్దగా అవగాహన లేదు తెలంగాణ మీద. తెలంగాణ మీద పూర్తి అవగాహన ఉన్న ఏకైక వ్యక్తి తెలంగాణ రాష్ట్రం పైన, తెలంగాణ భౌగోళిక స్వరూపం పైన, తెలంగాణ వ్యవస్థ పైన, తెలంగాణకు జరిగిన అన్యాయం పైన kcrకు మంచి పట్టుంది. దానివల్లనే kcr తెలంగాణ రాష్ట్రాన్ని నియంతలాగానైనా సరే ప్రజలకు కావలసిన ప్రతి వస్తువును ప్రజల వద్దకు చేర్చిండు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నెల రోజులకే ప్రజలకు చేరవలసిన ఏ ఒక్కటి ప్రజలకు చేరకుండా ప్రజలను కాలయాపన చేసే విధంగా, ప్రజల యొక్క టైం వేస్ట్ చేసే విధంగా వాళ్ళ పథకాలు అనేవి ఈరోజు ఉన్నాయి. kcr ప్రజల దగ్గరికి వచ్చి సకల జనుల సర్వే చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రజలను ఎట్లా లైన్లు నిలబెట్టి లైన్లో నిలబెట్టి ఇబ్బంది పెట్టి వాళ్ళ నుంచి పత్రాలు సేకరించుకొని అవి కూడా అడ్డగోలుగా ఆ అప్లికేషన్ ఫామ్ల పేరిట అట్లా టైం వేస్ట్ చేస్తూ ప్రా దాంట్లకు రూపకల్పన లేకుండా, ఒక సిద్ధాంతం లేకుండా, ఒక పద్ధతి పాడు లేకుండా చేసి వాటిని కూడా ఒక విధంగా చెప్పాలంటే మోసం చేసినట్టే చేస్తుంది. రైతు బంధు అనే విషయాన్ని, రైతు బంధు అనే పాత పథకాన్ని కంటిన్యూ చేసి రైతుల యొక్క మేలు కోరకుండా రైతులకు అన్యాయం చేసే విధంగా ఏదో కాంగ్రెస్ పార్టీ లీడర్లు వాళ్ళ సొంత డబ్బును సొంత డబ్బుని ఈయన ప్రజలకు పంచినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఫీల్ అయ్యి రైతు బంధు పైసలు వేయడానికి ఎకరం ఉన్నోళ్ళకి ఇస్తాం, రెండు ఎకరాలు ఉన్నోళ్ళకి ఇస్తాం, ఇది కాదు. రైతు అనేవాడికి ఎన్ని ఎకరాలున్నా ఇవ్వాల్సిందే. ఆ పైసలు వేయడం ఎందుకోసం? జనంలో ఈ బీదరికంలో కొట్లాడుతున్న జనాన్ని బాగుపరచడం కోసం. రైతు బంధు పథకం అనేది రైతు అనేవాడు అప్పు చేయకుండా బాగుపడడం కోసం. రైతు అనేవాడు ఉపయోగ రైతు అనే వాళ్ళంతా ఉపయోగకరంగా వాళ్ళ యొక్క జీవితాలను, జీవిత విధానాన్ని, జీవన విధానాన్ని మెరుగుపరుచుకోవడం కోసం. ఆ విషయం తెలియక వీళ్ళకి వెయ్యాలి వాళ్ళకి వేయాలని హాఫ్ నాలెడ్జ్ ఉన్న ఒక చెత్తగాళ్ళు చేసిన ప్రభగండా వల్ల ఈరోజు తెలంగాణ రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతుల ధనాన్ని రైతులకు వినియోగిస్తే రైతులు ఎన్నో రకాల ట్యాక్సులు కడుతున్నారు. వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వడం వల్ల మీకు వచ్చే నష్టం ఏంది? మీరే ఎందుకు తినాలి? రాజకీయ నాయకులే ఎందుకు ఎగ తినాలి, ఎగనాకాలి? కాంగ్రెస్ నాయకులే ముఖ్యంగా. కేసీఆర్ రైతు బంధు అందరికి ఇస్తే వచ్చిన నష్టం ఏంటిది? పేదోనికి ఇచ్చిండు, పెద్దోనికి ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు, దానివల్ల వచ్చే నష్టం ఏమిటి? నష్టం ఏమీ లేదు, ఎవ్వరికి నష్టం జరగలే. రాష్ట్రం అప్పుల కుప్ప అయింది. రాష్ట్రం అప్పుల కుప్ప కావడం కంటే ఆదాయ వనరు ఎంత పెరిగింది? దగ్గర దగ్గర అరవై డెబ్బై లక్షల ఆదాయ వనరు పెరిగింది. అరవై డెబ్బై లక్షల కోట్ల ఆదాయం ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రానికి. ఈరోజు జీడిపి, జిఎస్డిపి, జిఎస్డి జీడిపిలో నెంబర్ వన్ స్థానం స్థానంలో ఉంది. జీడిపిలోనైనా జిఎస్డిపిలోనైనా. ఎందుకుంది? తలసరి ఆదాయం ఇది జీ జీడిపిలో అంటే తలసరి ఆదాయంలో నెంబర్ వన్గా ఉంది తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో అప్పులు ఎన్ని ఉన్నాయో అప్పులకు మించిన ఆదాయం ఉంది. సింపుల్ ఒక ఒక మాట చెప్తా, పది ఎకరాలు అమ్మితే కూడా ఒక ఆడపిల్ల పెళ్లి చేయలేని రైతు బీదలు ఈరోజు ఒక్క ఎకరం అమ్మితే నలుగురు నలుగురు బిడ్డల పెళ్లి చేసే దమ్ము ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రంలో. ఇదంతా ఎవరి వల్ల? కేసీఆర్ వల్ల. కేసీఆర్ లేకుండా తెలంగాణ లేదు, తెలంగాణ లేకుండా కేసీఆర్ లేడు. ఈరోజు రాజకీయ నాయకులు సెల్ఫ్ డబ్బాలు కొట్టుకొని ప్రతి ఒక్కడు మేమున్నాం మేమున్నాం అని చెప్పుకోవడం తప్ప కేసీఆర్ మలిదశ ఉద్యమంలో కేసీఆర్ పాత్ర లేకుండా ఏ ఒక్కరూ అంతా శూన్యం ఉట్టిదే. కేసీఆర్ స్వయాన ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాడే వ్యక్తి. ఎవడు అడిగిండయా కేసీఆర్ను రైతు బంధు? రైతు బంధు పైసలు వేసిండా లేదా? రైతు బంధు అడిగిర్రా, దళిత బంధు అడిగిర్రా? అవన్నీ ఆయన స్వతహాగా ఆయన ఆలోచనలకు గెలిచి రైతుల గురించి ఆలోచించి నిత్యం ఒక రైతులాగా ఆలోచించి అవన్నీ ప్రవేశపెట్టిన పథకాలు. మూడెకరాల భూమి లేదు, మూడెకరాల భూమి తెలంగాణలో ఉన్న భూభాగం ఎంత? ఆల్రెడీ భూభాగం ఓడమ్ముతాడు. ఫారెస్ట్ ఇప్పటికే ఫారెస్ట్ ఎంత నాశనం అయ్యింది, ఫారెస్ట్ని ఎట్లా డెవలప్ చేయాలి, తెలంగాణ ప్రాంతాన్ని ఎట్లా బాగుపరచాలనే ఆలోచన లేకుండా చెత్త ప్రపగండా చేసి చెత్త ప్రపగండా చేసి ఈరోజు రాష్ట్రాన్ని తప్పుడు మార్గంలో ప్రయాణం చేసేలాగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రవర్తిస్తుంది. ఇటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వీలైనంత తొందరలో ఎంపీ ఎలక్షన్లలో బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలవకుండా చేస్తే తప్ప మనము బాగుపడము. తెలంగాణ బతుకులు బాగుపడాలంటే ఇంకో పదేండ్లు కేసీఆర్ ఉంటే ఖచ్చితంగా తెలంగాణ ప్రజల యొక్క జీడిపి స్థాయి పెరిగేది.
అహంకారం ఉంది, అహంకార ధోరణి ఉంది, రకరకాల మాటలు చెప్పి మొత్తానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు ఒక అసమర్థ పాలన వైపు నడిపిస్తున్న కాంగ్రెస్ నాయకుల చేతికి ఇవ్వడం చాలా దురదృష్టకరం, బాధాకరం.